నేపాల్లో అల్లకల్లోల పరిస్థితులు, ఆందోళనలతో ఉద్రిక్తత నెలకొన్న వేళ ఆ దేశ సైన్యం రంగంలోకి దిగి కర్ఫ్యూ విధించింది. రాజధాని కాఠ్మాండుతో పాటు దేశవ్యాప్తంగా కర్ఫ్యూ అమల్లో ఉంది. ఈ పరిస్థితులకు దారితీసిన కారణాలు ఏంటి, ప్రస్తుతం నేపాల్లో పరిస్థితి ఎలా ఉంది అనే వివరాలపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం చూద్దాం.
నేపాల్లో గత వారం సామాజిక మాధ్యమాలపై అక్కడి ప్రభుత్వం విధించిన నిషేధం యువతలో తీవ్ర ఆగ్రహాన్ని రేకెత్తించింది. అవినీతి, నిరుద్యోగం, సామాజిక అన్యాయాలపై విచారణ చేపట్టాలంటూ జెన్-జెడ్ ఆందోళనకారులు వీధుల్లోకి వచ్చారు. ఈ నిరసనలు హింసాత్మకంగా మారడంతో పోలీసులు టియర్ గ్యాస్, రబ్బరు బుల్లెట్లతో వారిని అదుపు చేయడానికి ప్రయత్నించారు. సోమవారం జరిగిన ఘర్షణల్లో 19 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ఉద్రిక్తతల నడుమ ఆ దేశ ప్రధాని కేపీ శర్మ ఓలీ రాజీనామా చేశారు. మంగళవారం నిరసనకారులు పార్లమెంటు భవనాన్ని తగలబెట్టడంతో పాటు సుప్రీంకోర్టు, మంత్రుల నివాసాలు, ఓలీ వ్యక్తిగత ఇంటిపై దాడులు చేశారు. ఈ హింసాత్మక ఘటనల నేపథ్యంలో నేపాల్ సైన్యం రంగంలోకి దిగింది. రాజధాని కాఠ్మాండూలో కర్ఫ్యూ విధించారు. దేశవ్యాప్తంగా రేపు ఉదయం 6 గంటల వరకు కర్ఫ్యూ విధించారు. అత్యవసర సేవలైన అంబులెన్స్, అగ్నిమాపక వాహనాలు, ఆరోగ్య సిబ్బంది, భద్రతా బలగాలకు మినహాయింపు ఉంటుంది. ప్రస్తుతం కాఠ్మాండు వీధుల్లో సైనికులు పహారా కాస్తున్నారు. Army chief general Ashok Raj Sigdel నిరసనకారులను చర్చలకు ఆహ్వానించారు. అయితే విధ్వంసం, దోపిడీ, దాడులకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ గందరగోళంతో కాఠ్మాండులోని త్రిభువన్ అంతర్జాతీయ విమానాశ్రయం మూసివేశారు. దీంతో భారత్తో పాటు ఇతర దేశాల నుంచి వచ్చిన వందలాది పర్యాటకులు నేపాల్లో చిక్కుకుపోయారు. నేపాల్ను ఆనుకుని ఉన్న భారత సరిహద్దు ప్రాంతాల్లో హై అలర్ట్ జారీ చేశారు. సశస్త్ర సీమాబల్ భద్రతను పర్యవేక్షిస్తోంది. ఉత్తరప్రదేశ్లోని సరిహద్దు జిల్లాల్లో మార్కెట్లు మూతపడ్డాయి. స్థానికుల రోజువారీ జీవనం ఆటంకం కావడంతో ఆందోళన వ్యక్తమవుతోంది. మరోవైపు నిరసనకారులు గత 3 దశాబ్దాలుగా రాజకీయ పార్టీలు చేసిన అవినీతిపై దర్యాప్తు జరపాలని కోరుతున్నారు. ఆందోళనల్లో ప్రాణాలు కోల్పోయిన వారిని అమరులుగా ప్రకటించాలని, నిరుద్యోగం, వలసలు, సామాజిక అన్యాయాలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. Bureau report, Doordarshan news.